యూట్యూబర్ ఫ్రెండ్స్ అందరికి కూడా గుడ్ మార్నింగ్ అండి. నేను ఎప్పుడూ ఇలాంటి వీడియో చేయలేదు, చేయాలని అనుకోలేదు. కానీ కొత్త యూట్యూబర్స్కి ఇది ఒక కనువిప్పు లాంటి వీడియో అయితే, ఛానల్ని నిలబెట్టుకోవాలి, ఛానల్ని కంటిన్యూ చేసుకోవాలి, ఛానల్ ద్వారా మానిటైజేషన్ పొందాలి, ఎంతో కొంత సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా చాలా ఉపయోగపడుతుంది అని మాత్రం నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవరో చెప్పిన దానికన్నా మన ఓన్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. నాకు ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, కానీ ఉన్న సమస్యలు మాత్రం ఖచ్చితంగా మనము వన్ బై వన్ కేర్ఫుల్గా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ మానిటైజేషన్ వైపు వెళ్తుంది అనేది తెలిసిన సత్యం. ఈ మానిటైజేషన్ పొందుతున్న వాళ్ళందరూ కూడా రకరకాల జాగ్రత్తలు తీసుకొని ముందుకుని వెళ్ళుంటారు. కాకపోతే అవి మన దృష్టికి రాలేదు. నిజంగా ఆ సమస్య వచ్చిన వాడికి, ఆ దెబ్బతిన్న వాడికి ఆ సమస్య తెలుస్తుంది. కాబట్టి అది మరొకడు పడకూడదు అనేది నా తపన. సో మన ఆలోచన అంతా కూడా ఛానల్ గ్రోత్ అవ్వాలి, వ్యూస్ రావాలి, అవర్స్ రావాలి, సబ్స్క్రైబర్లు పెరగాలి అని దీని మీదే దృష్టి పెట్టుకుంటూ ఉంటాము. దానికోసమే మనము రేయింబవళ్ళు ఆలోచిస్తూ ఉంటాము. అయితే అదనంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఛానల్ మానిటైజేషన్ దాకా రావాలి అంటే ఒక చిన్న పిల్లాడిని ఏ విధంగా కేర్ఫుల్గా పెంచుతామో ఛానల్ని కూడా అలాగే పెంచాలి అని నాకు ఈరోజు అర్థమైంది. అందుకే తప్పనిసరిగా ఇది యూట్యూబ్ మిత్రులతోటి, యూట్యూబ్లోకి కొత్తగా వస్తున్న వాళ్ళకి, యూట్యూబ్ ద్వారా మానిటైజేషన్ పొందాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా గైడెన్స్గా ఉంటుంది అని మాత్రమే ఈ వీడియో నేను చేస్తున్నాను. నేను ఛానల్ పెట్టి ఛానల్ అయింది, సరదా కోసం పెట్టాము. మా పిల్లలు కూడా ఇష్టంగా చేసుకుంటున్నారు, చేస్తూ ఉంటారు వీడియోస్. నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. కానీ కొంతమంది ఛానల్ మానిటైజేషనే లక్ష్యంగా పనిచేస్తూ ఉంటారు.
రకరకాల వీడియోస్ చేసి కష్టపడి ప్రేక్షకులను మెప్పించి యూట్యూబ్లో కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ పొంది ఆ ఎలిజిబిలిటీ రూల్స్ని కంప్లీట్ చేసి మానిటైజేషన్ పొందాలి అనేది వాళ్ళ లక్ష్యంగా ఉంటుంది. ఆ లక్ష్యంగానే రేయింబవళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఇంకా విషయానికి వస్తే ఛానల్ మొదటి లక్ష్యము ఎలిజిబిలిటీ క్రైటీరియాని కంప్లీట్ చేయటము. ఏంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా? ఒకటి, మినిమం 500 సబ్స్క్రైబర్లు దాటాలి. అలానే 30 మిలియన్ల వ్యూస్ దాటాలి షార్ట్స్ అయితే, లేదా వీడియోస్ అయితే 3000 గంటలు దాటాలి. దీనికి మనం చాలా కష్టపడుతూనే ఉంటాము ఈ రెండు. సో మన సీనియర్లు చెప్పిన దాని ప్రకారము <clears throat> మానిటైజేషన్కి ఇవి మాత్రమే చాలవు. 1000 సబ్స్క్రైబర్లు దాటాలి, అలానే 4000 గంటలు వీడియోస్ కూడా దాటాలి అనేది సీనియర్లు చెప్తున్న మాట. అది వాస్తవమే అయి ఉండొచ్చు. అసలు ఇంత దనుగా చేరడానికి ముందు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆ కనీస అర్హత సాధిస్తాము అనేదే నా వీడియో యొక్క ప్రత్యేకత, సారాంశం కూడా అదే. సో దీంట్లో మనం అనునిత్యము ఛానల్ని పోస్టులు పెట్టేటప్పుడు ఆ పోస్ట్ యొక్క వ్యాలిడిటీ ఎంతవరకు ఉంటుంది, యూట్యూబ్ వాడు దాన్ని ఏం చేస్తాడు, ఎలా వ్యాలిడిటీ చేస్తాడు, వ్యాలిడేట్ చేసి మనకి మళ్ళీ తిరిగి కంటెంట్లో పెడతాడు అనేది గుర్తుంచుకోవాలి. కాబట్టి మనం చేసే కంటెంట్లో ఏ చిన్న సమస్య ఉన్నా సరే యూట్యూబ్ వాడు ఆ వీడియోని డిలీట్ చేస్తాడు. అంటే ప్రతి వీడియో చెక్ చేయబడుతుంది అనేది గమనించుకోవాలి. దానికి ఎగ్జాంపుల్, మనం చిన్నపిల్లల మీద కంటెంట్ చేసిన, హారర్ కంటెంట్ చేసిన, ఇతరత్ర హింసాయుతమైన కంటెంట్ ఏది చేసినా సరే ఖచ్చితంగా ఆ షార్ట్ని, ఆ వీడియోని యూట్యూబ్ వాడు అబ్జెక్ట్ చేస్తాడు, ఆపేస్తాడు.
యూట్యూబ్ వాళ్ళు, వాడు కాదు.
ఇక కంటెంట్ పోస్ట్ చేసిన తర్వాత వాడు అన్లిస్ట్ చేసే ప్రమాదం ఉంది. అంటే సాధారణంగా మనం షార్ట్స్ అంటే ఎవరెవరో చేసినటువంటి ఆడియోని మనం తీసుకొని చేస్తూ ఉంటాము, రీల్స్ చేస్తూ ఉంటాము. సో మనం ఏదైతే బేస్గా తీసుకొని ఆడియోని వాడుకున్నామో ఆ ఆడియో వాళ్ళు రీమిక్స్ సెట్టింగ్స్ ఆపేసినా, ఇతరత్ర సెట్టింగ్స్ ఆపేసినా సరే మన వీడియో అన్లిస్ట్ అయిపోతుంది.
ఆ వచ్చిన వ్యూస్ కానీ అవన్నీ కూడా మనకి తగ్గించబడతాయి. కాబట్టి మనం చేస్తున్నటువంటి ఆడియో అన్లిస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే మన షార్ట్ అన్లిస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్లిస్ట్ కాకుండా ఉండాలి అంటే ఏం జాగ్రత్త తీసుకోవాలంటే సాధ్యమైనంత వరకు జెన్యూన్ ఆడియోస్ వాడుకుంటే ఖచ్చితంగా మన ఒక్క సింగిల్ షార్ట్ కూడా అన్లిస్ట్ కాకుండా ఉంటుంది. మరి అన్లిస్ట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? జెన్యూన్ ఆడియో ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? మీ ఓన్ కంటెంట్, అంటే మీరు చూసినటువంటి వీడియోస్లో డౌన్లోడ్ అని కాకుండా రీమిక్స్ అనే ఆప్షన్ ఇస్తాడు. అక్కడ నుంచి మీకు అవసరమైనంత మేర ఆ డైలాగ్ కానీ, పాట కానీ, సీన్ కానీ రీమిక్స్లో మీకు అవసరమైనంత మేర మీరు కట్ చేసుకొని వాడుకుంటే అది జనరిక్ సౌండ్ అవుతుంది. షార్ట్స్కి ఎటు కాపీరైట్ పడదు కాబట్టి ఇంకెవరు దాన్ని సెట్టింగ్స్ మార్చే అవకాశం లేదు. కాబట్టి మీ షార్ట్ కలకాలం అలానే ఉంటుంది, అన్లిస్ట్ కాదు. ఇది మొదటి జాగ్రత్త. సారీ, రెండవ జాగ్రత్త. ఇందాక కంటెంట్ గురించి చెప్పాను. కంటెంట్ ఎట్టి పరిస్థితుల్లోనూ యూట్యూబ్ వాడు రిజెక్ట్ చేసే విధంగా ఉండకూడదు. రెండవ జాగ్రత్త, మనం తీసుకుంటున్నటువంటి ఆడియోస్ జెన్యున్గా మనం క్రియేట్ చేసుకున్నావు గనక అయితే 100% ఆ ఆడియో అలానే ఇది అవుతుంది. ఇంకా మీ ఓన్ వాయిస్ అనుకోండి, మీరు సొంతంగా డైలాగులు క్రియేట్ చేసుకొని కానీ ఇంకేదైనా చేశారనుకోండి, ఇంకా అసలు అది అద్భుతంగా ఉంటుంది. లేదు బయట నుంచి తెచ్చుకోవాలనుకుంటే మాత్రం సాధ్యమైనంత వరకు మీరు చూసినటువంటి వీడియోస్లో రీమిక్స్ ఆప్షన్ ద్వారా సొంత కంటెంట్ క్రియేట్ చేసుకుంటే, సొంత ఆడియోని క్రియేట్ చేసుకుంటే ఆ వీడియో ఖచ్చితంగా ముందుకెళ్ళిపోతుంది. ఇక మరీ ముఖ్యమైనటువంటి, అతి ముఖ్యమైనటువంటిది కాపీరైట్. సో నేను ఈరోజు వీడియో చేయడానికి ప్రధాన కారణం కూడా ఇదే, కాపీరైటే. ఈ కాపీరైట్ అనేది జెన్యూన్ ఆడియో ఎవరైతే దాన్ని క్రియేట్ చేస్తారో లేదా ఆ వీడియో ఎవరైతే క్రియేట్ చేస్తారో వాళ్ళు కాపీరైట్ కనుక కోరుకొని ఉంటే, మన షార్ట్ కనుక ఆ పరిధి దాటిపోయి ఉంటే ఖచ్చితంగా కాపీరైట్ అని అక్కడ డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అవడమే కాకుండా మనకి మెయిల్ కూడా వస్తుంది. మీ షార్ట్ డిలీట్ చేసామని మెసేజ్ వస్తుంది, మీ షార్ట్ అన్లిస్ట్ చేసామని మెసేజ్ వస్తుంది, మీ షార్ట్ కాపీరైట్కి గురైందని మీకు మెయిల్ వస్తుంది. కాబట్టి ప్రధానంగా మనము కంటెంట్ క్రియేట్ చేయడంతో పాటు, వ్యూస్ని ఆశించడంతో పాటు మెయిల్ కూడా ప్రతిరోజు చూసుకుంటూ ఉండాలనేది నేను మీ అందరికీ చెప్తున్నటువంటి ప్రధానమైన జాగ్రత్త.
నేను ఇంత వీడియో చేయడానికి ఈరోజు కారణం కూడా అదే. నేను మెయిల్ చూసుకోకపోవడం వల్ల ఈరోజు నాకు మొదటి స్ట్రైక్ పడింది. అది కూడా మెయిల్ ద్వారానే చెప్పాడు యూట్యూబ్ వాడు. నాకు ఎప్పుడో మెయిల్ పంపించాడు, నేను ఆ మెయిల్ చూసుకోలేదు. మెయిల్ చూసుకొని కాపీరైట్ ఉందని ఆ వీడియోని, ఆ షార్ట్ని డిలీట్ చేస్తుంటే ఈరోజు నాకు ఈ స్ట్రైక్ అనేది పడి ఉండేది కాదు. కాబట్టి నాకు వచ్చిన మెయిల్ మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను. మెయిల్ ప్రకారము 3 స్ట్రైకులు పడితే ఛానల్ క్లోజ్ చేస్తాము అనేటటువంటి నోట్ అందులో ఇచ్చాడు. ఇది మొదటి స్ట్రైక్గా భావిస్తున్నాము అని కూడా చెప్పాడు. కాబట్టి కొత్తగా యూట్యూబ్లో వస్తున్న వాళ్ళందరూ కూడా కేవలము కంటెంట్ క్రియేషన్ మీదే దృష్టి పెట్టకుండా ఛానల్ యొక్క బాగోగులు కూడా చూసుకుంటూ ఉండాలి అనేది నా సలహా. ప్రధానంగా మరి ఈ యూట్యూబర్స్ గతంలో సీనియర్స్ చెప్తున్న ప్రకారము ఛానల్కి స్ట్రైక్ పడిందంటే ఇది చాలా పెద్ద నష్టము అని నేను విన్నాను, నాకు తెలియదు. కాకపోతే మెయిల్ ప్రకారం ఇంకా 2 స్ట్రైకులు పడితే మాత్రం మీకు ఇబ్బంది అన్నారు. ఇక్కడ జాగ్రత్త చూసుకోవాలి. సో మీరు కూడా కంటెంట్లో యూట్యూబ్ యొక్క ప్రైవసీ రూల్స్కి అనుగుణంగా ఉన్న కంటెంట్ని క్రియేట్ చేయండి. సాధ్యమైనంత వరకు మీ ఓన్ ఆడియో డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీ షార్ట్స్ లేదా వీడియోస్ అన్లిస్ట్ అవ్వకుండా చూసుకోండి. మీ ప్రతి వీడియో కాపీరైట్ కిందకు వస్తుందేమో, కాపీరైట్ నోటు వాడు ఇచ్చాడేమో ప్రతి వీడియోని చెక్ చేసుకోండి, ప్రతి మెయిల్ని చెక్ చేసుకోండి. కాపీరైట్ మనం మర్చిపోతే చివరికి ఛానల్కి స్ట్రైక్ పడుతుంది అని కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. అనునిత్యం మెయిల్ చెక్ చేసుకుంటూ మీ కంటెంట్ని జాగ్రత్తగా క్రియేట్ చేసుకుంటూ మీ ఓన్ కంటెంట్ తోటి ముందుకొచ్చి యూట్యూబ్లో మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసుకుని అందరి యొక్క మన్ననలు పొంది మీరు అనుకున్నటువంటి లక్ష్యమైనటువంటి మానిటైజేషన్ కూడా పొందాలని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను చేసిన పొరపాటు అయిపోయింది.
మరిన్ని సలహాలు సూచనలు ఖచ్చితంగా నేను వీడియోస్లో కంటిన్యూగా ఇస్తూనే ఉంటాను. నా అనుభవము 3 ఏళ్ల పైనే నా ఛానల్ పెట్టింది. నేను పెద్దగా ఆశించి చేయలేదు, కానీ చాలా ఇంట్రెస్ట్గా చేసుకుంటున్నాను. ఇంత ఇంట్రెస్ట్గా చేసుకుంటున్న సందర్భంలో స్ట్రైక్ అనేది ఊహించినటువంటి పరిణామం.
ఆ మెయిల్ చూసిన తర్వాత కళ్ళు తిరిగిపోయింది. నేను రెగ్యులర్గా మెయిల్ చెక్ చేసుకుంటాను, నా పర్సనల్ మెయిల్స్, నా ఉద్యోగ బాధ్యతలకు సంబంధించినటువంటి మెయిల్స్ చూసుకుంటుంటాను. కానీ యూట్యూబ్ మెయిల్స్ అనేది నేను నిర్లక్ష్యం చేశాను, దానికి పే చేయాల్సి వచ్చింది. ఒకవేళ ఇదే పెద్ద స్ట్రైక్ అయ్యి ఉంటే ఎంత ఇదై ఉండేది, మనం ఇష్టంతో చేసుకున్న ఛానల్ క్లోజ్ చేస్తే. కాబట్టి దయచేసి మీరు ఆ పొరపాటు చేయొద్దు, నేను చేసిన పొరపాటు చేయొద్దు. నిత్యం మీ వీడియోస్ని ఏవేవి అన్లిస్ట్ అవుతున్నాయి, ఏవేవి కాపీరైట్కి గురైనాయి అని చూసుకోండి. కాపీరైట్ అని వస్తే మాత్రం నా సలహా ఆ వీడియో తీసేయండి, అవసరం లేదు, వద్దు. దానికి ఏదో 500 లైక్లు వచ్చినాయి, లేకపోతేనేమో 5000 వ్యూస్ వచ్చినాయి, ఏమి వద్దు. కాపీరైట్ అని వస్తే ఇమ్మీడియట్గా మీ ఛానల్ నుంచి ఆ వీడియో డిలీట్ చేయండి, నా యొక్క సలహా అది. కాపీరైట్ అని వచ్చింది, నేను చూసుకోలేదు, వీడియో పోవడం సమస్య కాదు, స్ట్రైక్ పడింది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా జాగ్రత్తలు వహిస్తూ మీరు అనుకున్న లక్ష్యమైనటువంటి మానిటైజేషన్ చేరాలనేది నా యొక్క కోరిక. అందరూ ఇది తెలుసుకొని పాటిస్తారని ఆశిస్తూ, నాలాగా తప్పు చేయరని కోరుకుంటూ, అందరికి కూడా 1000 సబ్స్క్రైబర్లు, 4000 వాచ్ అవర్స్ వచ్చి మీరు మానిటైజేషన్కి పొంది సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అండి. నమస్తే, ధన్యవాదాలు.